మా ఊర్లో నిమజ్జనం గణపతి జరుగుతుంది. అయితే నైట్ తీసుకెళ్తారు కదా, అప్పుడు వీళ్ళకి తెచ్చారు. ఇది డ్యాన్స్ మాత్రం మామూలుగా లేదు. ఊర్లో ఎవరు కూడా చూడలేదు కదా, ఫస్ట్ టైం కదా, ఆశ్చర్యపోయారు అందరు. ఇదేంది అసలు, వీళ్ళు పోతురాజులు అంటారు, వీళ్ళకు స్పెషల్గా తెప్పించారు. వీళ్ళ డ్యాన్స్ చూసి ప్రజలందరూ షాక్ అయ్యారు. నిజం చెప్పాలంటే మామూలు డ్యాన్స్ కాదు. అతను ఉన్నాడే చిన్నగా ఉన్నాడు కానీ వయసు ఉంది, కాకపోతే ఆయన డ్యాన్స్ సూపర్ స్టెప్పులు మాత్రం వేరే లెవెల్లో వేశారు. చెప్పాలంటే మస్తు ఉంటుంది డ్యాన్స్ చూడండి మీరు. చిన్న పిల్లలు కూడా ఎట్లా చేస్తున్నారు చూడండి. మా ఊర్లో GaneshNimajjanam అంటే ఒక లెవెల్లో ఉంటుంది. చూసారు కదా గణేష్ డెకరేషన్ చూడండి, ఏదైనా సరే ఒక లెవెల్లోనే ఉంటుంది, దానికి ఏం చెప్పలేము. మా ఊర్లో గణపతులు ఒక 20 ఉంటాయి. వినాయకులు మస్తు సెలబ్రేషన్స్ అయితే ఒక లెవెల్లో చేస్తారు. ప్రతి ఒక్కటి ఇళ్ళకైతే చూసి ఊళ్ళో అందరూ షాక్ అయిపోయారు. పోతురాజులు హైదరాబాద్లో ఉంటారు కానీ లోకల్లో తెప్పించారంటే గ్రేటే. ఇప్పుడు మేము మా ఊర్లో గణపతి చూపెడతాను. గణపతులు ఎట్లా వెళ్తున్నాయి చూడండి. చూసారు కదా, ట్రాక్టర్లో తీసుకెళ్తారు. ఇక్కడ క్రేన్ ఉంటుంది, ఇక్కడ నుంచి అయితే ట్రాక్టర్లో తీసుకెళ్తారు నిమజ్జనం రోజు ఇది. చూడండి గణపతులు చూడండి, ఎన్నో గణపతులు వస్తాయి. మొత్తం 20. నేను జస్ట్ మీకు 2, 2, 3 చూపెట్టాను కానీ 20 ఉంటాయి మొత్తం. Thanks for watching. Subscribe my channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ప్రతి వీడియో మీరు చూడొచ్చు.